ఈ రాత్రి నా ప్రేమైన గ్రామస్తులారా, సంఘస్థులారా, విశ్వాసులారా, కొన్ని సంవత్సరాలు మీరు కూడా బ్రతకుండాలంటే ప్రభు రాకడ వరకు మీరందరూ కూడా ఎవరికి భయపడాలంటే దేవునికి భయపడాలి. దేవునికి భయపడినప్పుడు నీ సంవత్సరములు అధికమగునుగాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. నిన్న నేడు నిరంతరం మారనే మారడు, నా జ్ఞాపకాలలో జరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారడు, నా జ్ఞాపకాలలో జరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారడు, నా జ్ఞాపకాలలో జరగని వాడవు. నిన్న నేడు నిరంతరం నా జ్ఞాపకాలలో జరగని దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.